బైక్ ఆపి అడిగాడు పప్పు. ఏరా మావా! ఒళ్ళు పెంచావు గానీ బుద్ధి పెరగలేదురా! దమ్ముండాల్రా నీ గుండెకి అది లేదు కాబట్టి ఇక్కడే వుండు. నే వెళ్ళి మాట్లాడి వస్తాను తన బైక్ స్టాండ్ వేసి సిగరెట్ ముట్టించుకుంటూ చెప్పాడు మనోహర్. నిజంగా వస్తావా? డౌట్ గా అడిగాడు పప్పు. నిక్షేపంగా వస్తా. ఇక్కడే వుండు కాలినడకన గేటువైపు పెద్ద పెద్ద అంగళ్లతో అడుగులేశాడు మనోహర్. ఇక అతడ్ని ఆపే ప్రయత్నం చేయలేదు పప్పు. సిగరెట్ ముట్టించుకుని ఏం జరుగుతుందోనన్న ఆందోళనతో ఎదురుచూడసాగాడు. మనోహర్ గేటు దాటాడు. సమీపంలోనే తిరుగుతున్న గూండాలలో ఇద్దరు వేగంగా అతడి దారికి అడ్డం వచ్చేశారు. హలో ఎవరు నువ్వు? ఇక్కడ ఏం పని? ఆగు బే అని అరిచాడు ఒకడు. వెంటనే రియాక్టయ్యాడు మనోహర్. ఏంది బే పని లేకుండా మీ అడ్డాలోకి రావటానికి నేను ఎలా కనపడుతున్నాన్రా నీ కంటికి? అంటూ పిడికిలి బిగించి కుడిచెయ్యి విసిరాడు ముఖం పగిలిపోయింది వాడికి. ఎదురు చూడని దెబ్బ. నా ముఖం పగిలింది. వీడెవడో నన్ను కొట్టాడు. వీడ్ని ఆపండ్రా నాయనో అని అరుస్తూ రెండు చేతుల్తో ముఖం కప్పుకుని కూలబడిపోయాడు వాడు. రెండోవాడ్ని ఉరిమి చూశాడు మనోహర్. ఏరా వచ్చిన వాళ్ళని మర్యాదగా పలకరించడం తెలీదురా మీకు? పాండియన్ తో మాట్లాడాలి లోనకు తీసుకెళ్ళు అంటూ వాడ్ని హెచ్చరించాడు. అంతలో పాండియన్ కి రైట్ హ్యాండ్ లాంటి బాలు అనబడే బాలసుబ్రహ్మణ్యం అనే గూండా టెర్రస్ మీంచి కిందకు తొంగి చూస్తూ రేయ్ ఏమిట్రా అక్కడ గొడవ? అనరిచి అడిగాడు. వీడెవడో తెలీదన్నా పాండియనను చూడాలంటున్నాడు. మనవాడిని కొట్టాడు చెప్పాడు వాడు. పంపించు వాడ్ని పైకి పంపించు. మనవాళ్ళని తీసుకురమ్మను. సరే అన్నా పంపిస్తున్నా. కింద తిరుగుతున్న వాళ్ళలో అరడజను మంది గూండాలు మనోహర్ ని వెంటబెట్టుకుని టెర్రస్ కొచ్చారు. అక్కడ అడుగు పెట్టగానే మనోహర్ డేగ కళ్ళు పరిస్థితిని అంచనా వేసేశాయి. కింద నుంచి తనతో పైకొచ్చిన ఆరుగురుగాక అక్కడ టెర్రస్ మీద పాండియన్ దగ్గర సుమారు 12 మంది గూండాలున్నారు. గతంలో ఎన్నడూ తను పాండియన్ని చూడలేదు. పరిచయం లేదు. అయినా కూడా అక్కడ తూగుటుయ్యాల మీద వైట్ షర్ట్, లుంగీతో కూర్చున్న వ్యక్తిని పాండియన్ గా గుర్తించాడు. వీళ్ళుగాక దిగువన మరో 10 మంది వరకు పాకు రౌడీలు వుంటారు. అంతేకాదు తమాషా ఏమిటంటే పాండియన్ ఎదురుగా వరసగా నిలబడున్న నలుగురూ అతను గుర్తించటం. మధ్యాహ్నం రైల్వే స్టేషన్ దగ్గర వాళ్ళంతా ఓ పిల్లను ఆటో ఎక్కించబోయి తన చేతిలో చావు దెబ్బలు తిన్నవాళ్ళు. అప్పుడు వీళ్ళెవరో తనకు తెలియదు. ఇప్పుడు అర్ధమవుతుంది వీళ్ళు పాండియన్ మనుషులని. వస్తున్న మనోహర్ ని చూసి వాళ్ళు నలుగురూ కంగారు పడుతున్నారు.
వీడే అన్నా! స్టేషన్ దగ్గర మమ్మల్ని కొట్టింది వీడే కళ్యాణి మొగుడు వాళ్ళల్లో ఒకడు మళ్ళీ గుర్తుచేశాడు. మనోహర్ ని చూస్తూ వెకిలిగా నవ్వాడు పాండియన్. వాడా కళ్యాణి పురుషా? రారా కళ్యాణి మొగుడా! దాంతో నీకు ఎప్పుడ్రా పెండ్లి అయినాది? ఏమిటిలా వచ్చావ్? అది నిన్ను నా దగ్గరికి రాయబారం పంపించినాదా? వెటకారంగా అడిగాడు. మనోహర్ కి ఆ మాటలు వెంటనే అర్ధంకాలేదు. కళ్యాణి అంటాడు పెళ్ళామంటాడు. వీడికేమన్నా మెంటలా? తను వచ్చిన పనేమిటి? వీడు అడుగుతున్నదేమిటి? అనిపించింది. కానీ ఆ వెనువెంటనే స్టేషన్ దగ్గరమ్మాయి మనసులో మెదిలింది. ఆ పిల్ల తన దారిన వెళ్ళిపోయింది. అంతటితో దాన్ని మరిచిపోయాడు తను. కానీ యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదని, వీళ్ళు కావాలనే ఆ పిల్ల ఎవరో తెలిసే ఎత్తుకొచ్చే ప్రయత్నం చేశారని ఇప్పుడు అర్ధమవుతోంది. ఆ పిల్ల పేరు కళ్యాణి. అది తెలివి చూపించి తన మొగుడని అనౌన్స్ చేసింది. ఈ వెధవలు అది నిజమనుకుని వచ్చి వీడికి రిపోర్ట్ చేసినట్టున్నారు. దాని ఫలితమిది. రామాయణంలో పిడకలవేట అంటే ఇదే. తను వచ్చిన పని వేరు ఇక్కడ మొదలైన కథ వేరు. ఇదేమిటి చూడాలని అనుకుంటే చిన్న చిరునవ్వు నవ్వి అలాగే నిలబడ్డాడు మనోహర్. పేసడా వాయికోరా నోరు విప్పి మాట్లాడండి కళ్యాణి మొగుడుగారూ! ఇక్కడ నన్ను, నా మనుషుల్ని చూస్తే నోరు కదపలేకపోతుందివా? అది ఏమి చెప్పిందిరా చెప్పు చెప్పు అని అడిగాడు. అతడి మాటలకు అనుచరగణం వికవికా నవ్వింది. నువ్వేమి అనుకుంటున్నావో చెప్పు పాండియన్ తర్వాత ఏమి చెప్పి పంపిందో చెప్తాను అన్నాడు నవ్వుతూ మనోహర్. నా ఒళ్ళు వణికెలే. నేనేమీ అనుకోవడంలేదురా. నా అడ్డాగా మార్చుకున్న ఈ స్థలాన్ని, ఈ ఇంటిని తిరిగిచ్చే ఉద్దేశం లేదు. ఇవ్వను. అదెన్నడా అంద కెళివి? అదేమిట్రా ఆ ముసలిది సక్కుబాయి ఇచ్చిన 5 లక్షలు పుచ్చుకు చక్కా పోయింది. ఇంద పొన్ను ఈ పిల్లదానిదేందిరా అంత తిమిరి? పాండియన్ కబ్జా పద్నా తిరుంబి వంగవేయుడు యాడు పాండియన్? ఆక్రమించాక కదలడు. కావాలంటే ఇంకో 2 లక్షలు పారేస్తా పట్టుకుపొమ్మను. ఇంద కేసు గీసు పేడా కేసులు అదీ వద్దు. పెళ్ళి చేసుకున్నాం హ్యాపీగా కాపురం చేసుకోండి. ఓకేనా? నో! ముసల్దాన్ని బెదిరించి, ఎంత హీనంగా చూసినా 50 లక్షలు తగ్గని ఈ చోటుని 5 లక్షలతో ఆక్రమించేశావన్నమాట. ఆ పిల్లే కళ్యాణి నీ మీద కోర్టులో కేసు వేయనుంది. దాన్ని ఆపాలని నీ ప్రయత్నం. అంతానే బాగానే వుందిగానీ ఏరా! ఇదంతా నువ్వు నాకెందుకురా చెప్తున్నావు? ఉలికిపడి చూశాడు పాండియన్. తనను ఇంతవరకు పేరు పెట్టి పిలవటం, ఏరా అనటం అనేంత సాహసం చేసి ఎవడూ బతకలేదు. అలాంటిది అతను తనను ఏరా అన్నాడు. ఎందుకు చెప్తున్నావనడుగుతున్నాడు. చటుక్కున ముఖంలో రంగులు మారాయి. ఏండా నీకెంత తిమ్మిరి వుండాలి? నా అడ్డాలోకొచ్చి నా ముందరే నిలబడి నన్ను ఏరా అంటావా? వీడు నన్ను ఏరా అంటున్నాడ్రా చూస్తూ నిలబడతారేందా సోంబేరి పసంగా అడిచి నోరు కుంగడా తన్ని తరిమెయ్యండ్రా. అని అరిచాడు. ఆగండాగండి తొందరపడి మీరు అనవసరమైన సీన్లు క్రియేట్ చేయకండి. మేమిద్దరం అంటే మీ బాస్ ఈ పాండియన్ గాడు నేను చర్చించాల్సినవి, ఒకరికొకరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా వున్నాయి. తర్వాత ఎలాగూ ఇంద అడిదడి అదేరా కొట్లాట ఎలాగూ తప్పదు. హ్యాపీగా కొట్టుకుందాం. మధ్యలో అడ్డురాకండి. కాసేపు ఎక్కడి వాళ్ళక్కడే వుండండి ప్లీజ్ అంటూ చేతులెత్తి అందర్నీ వారించాడు మనోహర్. వాళ్ళు ఆగిపోయారు. కానీ పాపం పాండియన్ రైట్ హ్యాండ్ బాలు ఆగలేదు. ఏమిట్రా ఉండేది? నువ్వు చెప్పటం మేం ఆగడమూనా? మా అన్నని అవమానిస్తే చంపేస్తాం. ఎన్నా ధైర్యం ఇంగే వంద కత్తిరే నీ? ఇక్కడికొచ్చి అరవటానికి ఎంత ధైర్యం నీకు? అంటూ బుల్డోజర్ లా మీదకొచ్చేసి కుడిచెయ్యి పిడికిలి మనోహర్ ముఖం మీద కొట్టాడు. వాడి పిడికిలైతే ముఖం మీదకి వచ్చింది. కానీ చివరి క్షణంలో ముఖమే అక్కడ లేదు. మెరుపులా పక్కకి వంగుతూనే తన పిడికిలితో చాలు పొట్టమీ ఇచ్చాడు. ఒకే ఒక్క స్ట్రోక్. అంతే పేగులు తెగిపోతున్నంత బాధతో కెవ్వున అరిచాడు వాడు. రెండు చేతుల్తో పొట్టను అదుముకుని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి మనోహర్ ని చూస్తూ ఉన్నచోట అలాగే కూలబడిపోయాడు. నీ మనుషుల్ని తొందరపడొద్దని చెప్పు పాండియన్. అది ఎవరికీ మంచిది కాదు. వీడ్ని తీసుకెళ్ళి మంచినీళ్ళు పట్టించమను. రేపు ఉదయం వరకు వీడు మనిషిగా తిరగలేడు అంటూ హెచ్చరించాడు సీరియస్ గా. ఆ మాటలకి మరింత జేగురించింది పాండియన్ ముఖం. రేయ్ రేయ్ నీ రొంబ ఎక్స్ట్రా పండరే చాలా ఎక్కువ చేస్తున్నావురా. బాలుని కిందకు తీసుకుపొండి బే అనరిచాడు. ఇద్దరు గూండాలు బాలుని కిందకు తీసుకుపోయారు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.